హలో, వేములవాడలో పులులు సంచరిస్తున్నాయి. ఈ మాట నేనంటున్నది కాదు, ఆ భీమేశ్వర ఆలయం అధిష్టాన పీఠం మీద ఉన్న శిల్పాలు చెప్తున్నాయి. ఒక్క పులులే కాదు, సింహాలు, ఏనుగులు, జింకలు, ఎద్దులు, పొట్టేళ్ళు, పాములు, నెమళ్ళు, ఇలా అటవీ జంతువులన్నీ ఈ ప్రాంతంలో సంచరిస్తున్నాయి. ఇది ఎప్పటి వరకు అనంటే 1830లో ఏనుగుల వీరస్వామి అనే అతను కాశీయాత్ర చరిత్ర రాశాడు. ఆ పుస్తకంలో కూడా పేర్కొన్నాడు ఏమని, భీమేశ్వర రాజేశ్వర క్షేత్రం ఈ ప్రాంతమంతా వ్యాఘ్రాలతో నిండి ఉంది, పశువులను అప్పుడప్పుడు బాధించుచుండేవి అని రాశాడు. అంటే 1830 వరకు కూడా ఇదొక దట్టమైన అడవిలో ఉందని మనకి తెలుస్తుంది. అందుకే ఇక్కడ శిల్పాలలో ఏనుగును కూడా బంధిస్తున్న, అదుపులోకి తీసుకుంటున్న ఆ శిల్పం కూడా కనిపిస్తుంది. మరి ఈసారి వేములవాడ ఎవరితో కలిసి వెళ్ళాలనుకుంటున్నారో వారికి ఈ వీడియో షేర్ చేయండి. వేములవాడ డైరీలో ఇది 16వ రోజు, ఫాలో అవ్వండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. మరి ఈ వీడియో మీరు చూస్తే తప్పకుండా మీ అభిప్రాయం రాయండి. Thank you.